హలో ఫ్రెండ్, చూస్తున్నారు కదా ప్రకృతి సౌందర్యం. ఒక్కసారి చూడండి, మన మనోనేత్రంతో చూడాల ప్రకృతిని. ఏదో మనకి ఆదడా బాదడా పనుల్లో పడి మనం అడ్డగోలుగా చూస్తే ఏం కనబడదు. మనం మనోనేత్రంతో చూస్తేనే ఈ ప్రకృతి అందాలు మనకి పూర్తిగా కనబడతాయి. చూడండి, మబ్బు పట్టిన ఆకాశం, ఆగస్టు నెలలో మబ్బు పట్టిన ఆకాశం చూడండి ఎలా ఉందో. పచ్చని పొలాలు, ప్రకృతి సంపద అంటే ఇదే నిజంగా. చూడండి పొలాలు, ప్రకృతి అందాలు, పల్లెటూళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, ఎంత గ్రీనిష్గా ఎంత అందంగా ఉందో చూడండి పల్లెటూరి వాతావరణం. ఇక్కడ మూడు పల్లెటూర్లు ఉన్నాయి: సింగభూపాలం, కొత్త అంజనాపురం, పాత అంజనాపురం, సుజాత నగర్ ఏరియాలు ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో. పంట పొలాలతో చక్కగా ప్రకృతి పరవశించిపోతూ, ఆకాశం మొత్తం మబ్బులు పడి వర్షాలు పడి పంటలు చూడండి ఎంత పచ్చగా, ఎంత ఆహ్లాదకరంగా, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మనకి ఎన్ని పనులున్నా ఒక్కసారి మనం ప్రశాంతంగా ఒక్క అరగంట ప్రశాంతంగా ఈ ప్రకృతి వైపు చూడండి. ఆకాశం, పచ్చని పొలాలు, పంటలు చూస్తే మీలో ఉన్న ఒత్తిడి, స్ట్రెస్ అంతా కూడా దూరం అయిపోతుంది. చూస్తున్నారుగా, చూడండి ఒక్కసారి చూడండి. పల్లెటూరు అన్నీ కూడా, పల్లెటూర్లన్నీ మన చుట్టుపక్కల కొత్తగూడెం, పాత అంజనాపురం, సుజాతానగర్, కొత్త అంజనాపురం, సింగభూపాలెం, పెద్ద రిజర్వేర్ చెరువు ఉంది, అది కూడా ఒకసారి వీడియోలో పెడతా చూడండి ఎంత బాగుంది ప్రకృతి. నల్ల తెల్లని కొంగలు, నల్లని మబ్బులు చూస్తున్నారుగా, ఇంత అందంగా ఉంటాయి పల్లెటూర్ల వాతావరణం. చూస్తున్నారుగా చూడండి, చక్కగా మబ్బులు చూడండి, నల్లటి మబ్బులు, పచ్చని పంటలు, పంట పొలాలు, గుట్టలు, పెద్ద పెద్ద గుట్టలు చూడండి కనబడుతున్నాయి గుట్టలు దూరంగా అవి. ఈ విధంగా మనకి మన చుట్టుపక్కల పల్లెటూర్లే మనకి పిక్నిక్ స్పాట్లు, యాత్రా స్థలాలు, వినోద యాత్రలు, జ్ఞానయాత్రలు అన్నీ కూడా మనకి ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ వదులుకొని ఎక్కడో దూరంగా వెళ్ళి మనం చూసేదేమీ లేదు, మన మన పక్కనే ఉన్నాయి అన్నీ కూడా. చూస్తున్నారుగా. అందుకనే కంపల్సరీ పిక్నిక్ స్పాట్గా పల్లెటూళ్ళను ఎంచుకోండి. కనీసం నెలలో ఒక్కసారైనా విజిట్ చేస్తూ ఉండండి సరదాగా, పిల్లలు, మీ కుటుంబం, మీ ఫ్యామిలీతో. వాళ్ళకు కూడా కొద్దిగా బయట గాలికి వచ్చినట్టు ఉంటుంది, ఎన్నో విషయాలు తెలుస్తాయి. విజ్ఞానదాయకమైన, వినోదదాయకమైన, ఆనందపరమైనటువంటి ప్రకృతి సంపదలు చూసినట్టు ఉంటుంది. వాళ్ళకు కూడా మనసులో స్ట్రెస్ అనేది, పూర్తిగా పోతుంది స్ట్రెస్. అబ్జర్వ్ చేయాలి. మనకి ఎన్నో ఉంటాయి, ఎన్నో చికాకులు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి, సంపాదన గురించి ఆలోచనలు ఉంటాయి. ఈ పనులు ఆ పనులతో మనం స్ట్రెస్ పెరిగిపోయి ఉంటుంది. ఆ స్ట్రెస్ రిమూవ్ అవ్వాలంటే మనం ప్రకృతిని ప్రశాంతంగా చూడాలి. తాత చూడు పొద్దున్నే సద్దన్నం తిని పెరిగేసుకొని చక్కగా గేదెని నడుపుకుంటూ ఎంత ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాడు చూడు. ఏం సంపాదిస్తున్నాడో దేవుడికి తెలియాలి, కానీ జీవితం మాత్రం అమృతమయం అయింది. చూడండి, ఒక గేదెను పట్టుకొని పొద్దున్నే లేచాడు, పెరుగన్నం ఉల్లిపాయ నంచుకున్నాడు, తిన్నాడు. పొట్టకి ఆరోగ్యం, మనసుకి ఆరోగ్యం, మతికి ఆరోగ్యం. చూడండి, ఎన్ని కోట్లు సంపాదించినా ఆ సుఖం ఆ సంతోషం ఉంటుందా? ఉండదు. కోట్లు సంపాదిస్తే నాటికి వాడికి అన్ని రోగాలే. ఆ కోట్లు రోగాలకే పెట్టాలి, వాడు ఆనందపడలేడు. అన్ని రకాల రోగాలకి కారణం మానసిక ఒత్తిడి. అలాంటి ఒత్తిడి దూరం అవ్వాలంటే ఇలాంటి పల్లెటూరు ప్రాంతాలని కనీసం నెలకొక్కసారైనా సందర్శించాలి. చూడండి, పిల్లలు ఎక్కడి నుంచో ఎక్సర్సైజ్ సైకిళ్ళ మీద స్కూళ్ళకి వెళ్తున్నారు. చూడండి, సింగభూపాలెం స్కూల్కి వెళ్తున్నారు. వీళ్ళకి ఎక్సర్సైజ్ అయిపోద్ది. పొద్దున్నే అన్నాలు తినేసి బయలుదేరతారు సైకిళ్ళ మీద. మంచి మానసిక ఒత్తిడి లేకుండా, స్ట్రెస్ లేకుండా మంచి గుప్పు వెళ్ళిపోతారు. స్కూల్కి వెళ్ళేదాకా ఎక్సర్సైజ్ వాళ్ళకి మంచిగా మానసికంగా వాళ్ళు ఉత్సాహంగా, ఆనందంగా, శరీర పరంగా దృఢంగా ఉంటారు. చూడండి, పాత అంజనాపురం కొత్త అంజనాపురం నుంచి సింగభూపాలెం హై స్కూల్కి వెళ్తున్న స్టూడెంట్స్ పిల్లలు చూస్తున్నారుగా. ఇది పల్లెటూరు వాతావరణంలో చూడండి, తాత గేదెల్ని చక్కగా మేపుకుంటున్నాడు పొలం గట్టున. చూడండి, పొద్దున్నే అన్నం తిన్నాడు, హాయిగా ప్రశాంతంగా వస్తున్నాడు. ప్రకృతి ఒడిలో రోజు గడుపుతూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఎప్పుడు సరదాగా మాట్లాడినా కూడా నవ్వుతూనే మాట్లాడతారు. ఏదో ఆలోచనాపరంగా మనకి మాట్లాడాలన్నా కూడా టైం ఉండదు. నిలబడి ఒక్క పది నిమిషాలు నవ్వుకోవాలన్నా టైం ఉండదు, ప్రశాంతంగా మాట్లాడాలన్నా టైం ఉండదు. అది మనం సంపాదించుకునేది లాస్ట్కి ఏంటి? డబ్బులు కాదు, రోగాలే. రోగాలు పెరుగుతున్నాయి కనుకనే మల్టీ స్పెషల్ హాస్పిటళ్ళు, క్యాన్సర్ హాస్పిటళ్ళు, షుగర్ హాస్పిటళ్ళు, నరాల రోగాలు, ఎముకల రోగాలు, అన్ని రోగాలు కారణం స్ట్రెస్, ఒత్తిడి. ఈ ఒత్తిడిని మనం దూరం చేసుకోవాలంటే కంపల్సరీ ఇలాంటి పల్లెటూళ్ళని మనం సందర్శించవలసిందే. చూస్తున్నారు కదా. కనుక కనీసం మీరు నెలలో ఒక్కసారైనా, వారంకి ఒక్కసారి కాకపోయినా నెలకు ఒక్కసారైనా ఇలాంటి పల్లెటూర్లకి మీ ఫ్యామిలీని మీరు కూడా విజిట్ చేయండి. కనీసం కొద్దిగా మానసికంగా రిలాక్స్ అవ్వడానికి, ఒత్తిడి దూరం చేసుకోవడానికి కూడా ఈ పల్లెటూళ్ళని సందర్శించండి. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ డబ్బులు అవ్వవు. మన చుట్టుపక్కల పది పదిహేను కిలోమీటర్ల దూరంలోనే సరదాగా బైక్ మీద రావచ్చు, లేకపోతే ఆటోలో రావచ్చు, లేకపోతే కారు ఉంటే చిన్న కారులో రావచ్చు. సరదాగా టిఫిన్ గిఫిన్ తెచ్చుకొని ఇక్కడ తిని చాయలు గీలు తెచ్చుకొని తాగి హాయిగా కారులోనే కూర్చొని చేసుకోవచ్చు ఎంజాయ్. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడికో ఊటీలు, కొడైకెనాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి వేలు వేలు తగలబెట్టుకొని అక్కడ ఏ ప్రమాదాలు పొంచుంటాయో మనకు తెలియదు. మన లోకల్ కాని ఏరియాలు అక్కడ సెక్యూరిటీ పెడుతుందో లేదో గవర్నమెంట్ తెలియదు మనకి. సెక్యూరిటీలు కూడా సరిగ్గా ఉండవు. కొత్త కొత్త ప్రాంతాలు, కొత్త మనుషులు, ప్రమాదాలు వాటిల్లే అవకాశాలు ఉంటాయి. కనుక ఇలాంటి చోట మన చుట్టుపక్కల ఇరవై కిలోమీటర్లు తిరగండి, మంచి వాతావరణం చూస్తున్నారు కదా. కనుక మీరందరూ కూడా అప్పుడప్పుడు నెలకొకసారైనా ఇలాంటి పల్లెటూళ్ళను విజిట్ చేసి మీ పిల్లలకి, మీ ఫ్యామిలీకి కూడా సంతోషాన్ని కలిగించండి. మీరు సంతోషపడండి. చచ్చిపోయే వరకు, పుట్టినప్పటి నుండి చచ్చిపోయే వరకు ఉంటుంది డబ్బు సంపాదన, టెన్షన్లు అన్నీ అన్నీ పక్కన పెట్టాలా. కనీసం ఒక్క రోజైనా పక్కన పెట్టి ఈ ఆనందాన్ని పొందాలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా మీ యొక్క స్టైల్, లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ కొంత కొంత మార్చుకోండి. ఒకేసారి అంటే ఎవరికి ఇబ్బంది అయింది కనుక కొంత కొంత మార్చుకోండి. చూస్తున్నారు కదా, అదిగో పల్లెటూర్లలో రైతులు చూడండి ఎలా కష్టపడుతున్నారో. పొలాలలో చూడండి, అదిగోండి పొలాలలో రైతులు ఎలా కష్టపడుతున్నారు చూశారుగా. అదిగోండి ఆ తాత చూడండి గట్టు మీద ఎలా నడుస్తున్నాడు. ఈ రోజుల్లో మనం మనకి అలవాటు అంటారు, అలవాటు కాదు, కాళ్ళల్లో బలం ఉండాలి, నరాల్లో బలం ఉండాలి నడవాలంటే. ఇప్పుడు యూతే నడవలేరు, కొత్త పెద్ద వయసు ఉన్నోళ్ళే నడుస్తుంటే ఇక్కడ మనం చిన్న వయసు ఉన్నోళ్ళు వాళ్ళే నడవలేరు. అది అలవాటు అంటారు, అలవాటు కాదు. మీరు ఎంతకాలం నడిచినా అట్టే మీ మీకు మెయిన్ కాళ్ళల్లో బలం ఉండాలి, బలం ఉండాలి, సత్తు ఉండాలి. అంటే మనం తినే తిండిలో మన లైఫ్ స్టైల్లో మార్పులు వస్తే అన్నీ కూడా మనం సెట్ అయిపోద్ది, ఆరోగ్యం కూడా సెట్ అయిపోద్ది. కనుక కంపల్సరీ ఆరోగ్యం కోసమన్నా ఇలాంటి ప్రదేశాన్ని అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉండండి, సందర్శిస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్. రానున్న ఆగస్టు పంద్రా మన స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలుగా ముందుగానే మీకు అడ్వాన్స్గా జై భారత్, జై స్వతంత్ర శుభ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. ఓకే ఫ్రెండ్స్, ఓకే సబ్స్క్రైబర్స్, జై హింద్, జై భారత్.